నెక్స్ట్ అంటే వ్యక్తిగతంగా తీసుకుంటే ఇప్పుడు ఇదంతా ఇది మనం జనరల్గా ఎలా ఉంటుంది అనుకున్నాం. వ్యక్తిగతంగా తీసుకుంటే రాశి ఫలాలు మనకి పన్నెండు రాశుల వారు ఉంటారు. పన్నెండు రాశులకు సంబంధించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి?
సో ముందుగా మేషరాశి. సో ఫోర్ సైడ్స్ ప్రేక్షకులకి, మేషరాశి ప్రేక్షకులకి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ముందుగా మేషరాశి. మేషరాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఈ సంవత్సరం చూసినప్పుడు లగ్న ద్వితీయ స్థానాల్లో గురుడు, వ్యయస్థానంలో రాహువు, ఆరింట కేతువు, లాభస్థానంలో శని, సూర్య చంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు నిర్దిష్టమైన ఫలితాలు సూచిస్తున్నాయి. అందులో ఈ రోజున విదేశాల్లో ఈరోజు సూర్యగ్రహణం.
అవును.
ఈ సూర్యగ్రహణం ప్రభావం యావత్ ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఆదాయ వ్యయాలను మనం విశ్లేషించాలి అంటే గురు శుక్ర మౌఢ్యాలని, సూర్య చంద్రగ్రహణాలని, నెప్ట్యూన్ ప్లూటో ఉపగ్రహాలను కూడా వాటి యొక్క కదలికలను కూడా బేరీ చేసుకుని ఒక పరిపుష్టమైన గణాంకాల ద్వారానే ఈ ఆదాయ వ్యయాలను మనం తెలపాల్సిన అవసరం. కార్తీక మాసాది పర్యంతం ఉగాది మనకు, కృత్తికా నక్షత్రాది పర్యంతం. సో కాబట్టి కార్తీక మాసం నుంచి మార్చి వరకు వచ్చేటువంటి ఈ డెబ్బై నాలుగు రోజుల సమయాన్ని మిగిలిన టూ నైంటీ ఫోర్ మొత్తం వెరసి త్రీ సిక్స్టీ ఫైవ్. కాబట్టి నవంబర్ నుంచి మనం క్యాలిక్యులేషన్ చేసుకొస్తుంటాం. అందువల్ల మేదిన జ్యోతిష్యం ప్రకారం కొన్ని ఫలితాలు అక్యురేట్గా వస్తాయి. ఇక మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా గోచరిస్తుంది. ఇక ఈ జాతకుడి యొక్క హైలైట్స్ చూసినట్లయితే మేషరాశి వారికి ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్ జరుగుతుంది. స్వగృహం, వాహన యోగం, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇవన్నీ అవడం వల్ల మీకు నరఘోష ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు వ్యవసాయదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళడానికి అనుకూల కాలంగా ఉంది. నూతన ఏజెన్సీలు వ్యాపారాలు అనుకూలిస్తాయి. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు వస్తాయి. బంధు మిత్రులతో కలహాలు, స్థల మార్పులు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చర్మ సంబంధమైన వ్యాధులు అధికం అవుతాయి. ఊహించని ప్రయాణాల వలన ధన వ్యయాలు జరుగుతాయి. గత పెండింగ్ పనులన్నీ పూర్తి స్థాయిలో నెరవేరుతాయి. భార్యాభర్తల మధ్య ఒక మధ్య వ్యక్తి ద్వారా ఎడబాటుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అశుభవార్తలు వినడం ఈ సంవత్సరం మేషరాశి వారికి ప్రధాన సమస్యలుగా మారే అవకాశాలు ఉన్నాయి. తండ్రికి అనారోగ్య వాతావరణం మరియు కుటుంబంలో ఒకరికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. బంధువర్గముతో విరోధాలు, జాయింట్ వ్యాపారస్తులతో మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. జంతువులతో వ్యాపారం చేసేవారికి ఈ వారం ఈ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కుక్కల వ్యాపారం చేసుకున్నారు, పక్షులు.
ఓ
ఇక ఈ మేషరాశి వారికి మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది అదృష్ట సంఖ్యలు, బుధ శుక్ర శనివారాలు అదృష్టవారాలు. ఇక ఈ రాశి వారికి ఎలువ ఎటువంటి నెగటివ్ ఫలితాలు రాకుండా ఉండటం కోసం సంవత్సరంలో ఏదైనా ఒక రోజున సుందరాకాండ పారాయణం చేయడం చేసుకోదగినటువంటి సూచన.
ఓకే
దీని ప్రభావం చేత మేషరాశి వారికి కొంత ఆర్థిక ఆరోగ్య ఇబ్బందుల నుంచి బయటపడటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే అవకాశం ఉంది.
సో మేషరాశి వారికి మరొకసారి క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
తర్వాత సో అటు తర్వాత.